గత రెండు రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వినిపిస్తున్న చిత్రం పేరు NOTA. NOTA సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళకి అసలు ఈ NOTA అంటే ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని హిస్టరీ ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలని చాలా రకాలైనటువంటి సందేహాలు వచ్చాయి. నాకు ఇలాంటి సందేహాలే వచ్చాయి. అవన్నీ ఈరోజు వాటిల్లో కొన్ని మన బాలలత మ్యామ్తో డిస్కస్ చేద్దాం. Good evening ma'am.
Good evening.
Ma'am, అసలు NOTA అంటే ఏంటి?
NOTA అంటే none of the above.
Oh
రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి ఈ NOTA అనేది మనకి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. ఇది మన ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో చివరన ఉంటుంది. అందరూ అభ్యర్థుల పేర్లు అయిపోయిన తర్వాత ఇది ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో చివరన NOTA, none of the above ఉంటుంది. రెండు వేల పదమూడులోంచి NOTA ఇంప్లిమెంటేషన్ అవటం జరిగింది. దీనికి ముందు NOTA లేదా అంటే ఇంతకుముందు వేరే ఒక మెకానిజం ఉండేది. దాన్ని forty nine O clause, conduct of election rules nineteen sixty one forty nine O clause అంటాం. దీని ప్రకారం నీకు ఎవరు నచ్చకపోతే, ఏ అభ్యర్థికి ఓటు వేయకూడదు అనుకుంటే అప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి రిజిస్టర్లో సంతకం పెట్టి ఫామ్ సెవెంటీన్ ఏ అనే ఫామ్ని ఫిలప్ చేసి ఇచ్చి రావాల్సిన అవసరం ఉంది. అయితే దీనివల్ల ఏ వ్యక్తి అయితే నెగిటివ్ ఓట్ చేశారో ఆ వ్యక్తి పేరు, గుర్తింపు బయటికి రావడం జరుగుద్ది, గోప్యత అనేది ఉండదు. రెండు వేల పదమూడులో సుప్రీంకోర్టు దీనిపైన ఒక జడ్జిమెంట్ ఇచ్చి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నోటాని ఇంప్లిమెంట్ చేయండి, దానివల్ల ఆ వ్యక్తి యొక్క గుర్తింపు బయటకు రాకుండా ఉంటుంది, అంతేకాకుండా ప్రజలు నేతలు తమకు నచ్చకపోతే తమకు వద్దు అని ఓటు వేసే అధికారం కూడా ఉంటుంది. ఎందుకంటే ఓటు హక్కు అనేది చట్టబద్ధమైన హక్కు. చాలామంది ఎందుకు వెళ్ళి ఓటు వేయట్లేదంటే మాకెవరు నచ్చలేదు కాబట్టి ఓటు వేయట్లేదు అంటారు. అయితే అదే ఓటు హక్కు మనకెవరు నచ్చట్లేదని మనకు వ్యక్తీకరించే అధికారం ఉంది, అదే NOTA. మన ప్రాథమిక హక్కు అయిన స్పీ freedom of speech and expression అంటే భావ వ్యక్తీకరణ హక్కులో ఎవరూ మనకు నచ్చలేదు అని చెప్పే హక్కు కూడా ఉందన్నమాట.
thank you ma'am. Ma'am, అసలు ఈ NOTA అనేది ఓన్లీ మన కంట్రీలోనే ఉందా, ఇంకా ఏమైనా కంట్రీస్ యాక్సెప్ట్ చేస్తున్నాయా?
NOTA అనేది చాలా రకాల దేశాల్లో ఇప్పుడు అమల్లో ఉందన్నమాట. బ్రెజిల్ కానీ, కొలంబియా, ఉక్రెయిన్, అమెరికాలో కొన్ని రాష్ట్రాల్లో, Bangladesh, Finland, Spain, Sweden, Chile, France, Belgium, Greece ఇలా అనేక దేశాల్లో NOTA అనేది మనకి అమల్లో ఉంది. భారతదేశంలో రెండు వేల పదమూడు నుంచి అమల్లోకి వచ్చింది.
మ్యామ్, NOTA అంటే మీరు చెప్పినట్టు మనకి ఎవరూ నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పడం. అయితే చాలామంది అంటే ఇప్పుడు వంద మందిలో తొంభై మంది మాకు ఈ వ్యక్తి నచ్చలేదు అని చెప్తే దానివల్ల ఎఫెక్ట్ అవ్వదా?
నోటాలో మనం ఎక్కువ మంది, ఉదాహరణకి వంద శాతం ఓట్లలో అరవై శాతం యాభై శాతం నోటాకు వెళ్ళినా కానీ NOTA ఓట్లు కేవలం నచ్చట్లేదు అనే ఒక అవగాహన తీసుకొస్తాయి కానీ దానివల్ల ఎన్నికల ఫలితాలు తారుమారు అవ్వవు. ఎందుకంటే చాలామంది NOTA తర్వాత ఏ అభ్యర్థి అయితే ఉన్నారో ఆ అభ్యర్థి గెలిచినట్లు ప్రకటిస్తారు. ఉదాహరణకి అరవై శాతం ఓట్లు నోటాకు వచ్చి పది శాతం ఓట్లు ఏకి, ఐదు శాతం ఓట్లు బీకి వస్తే ఏ గెలిచినట్లు డిక్లేర్ చేస్తారు. కాకపోతే నోటాకి ఎక్కువ శాతం ఓట్లు వస్తే రాజకీయ పార్టీలు తమను నిలబెట్టే క్యాండిడేట్లను తాము నిలబెట్టే క్యాండిడేట్ల వాళ్ళ యొక్క సమర్థత గురించి, ప్రజలలో వాళ్ళ పట్ల ఉన్న అవగాహన గురించి, విముఖత గురించి స్పష్టత లభిస్తుందన్నమాట. దానివల్ల నోటాలో ప్రజాస్వామ్యానికి పెద్దపీట వేసి రాజ రాజకీయాలను సమ్మిళితంగా రాజకీయాలన్నింటినీ కూడా సంస్కరణ చేసే అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో కూడా ఇది ఒక మంచి సంస్కరణ అండ్ రాజకీయాల్లో ప్రక్షాళన అవసరం.
అంటే NOTA వల్ల అడ్వాంటేజ్ వచ్చి నాయకుల్లో ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ పెరుగుతుందంటారు.
NOTA వల్ల ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ అంటే పారదర్శకత, జవాబుదారీతనం కొంత పెరిగినప్పటికీ NOTA వల్ల ఇంకొక లాభం కూడా ఉంది. ఫేక్ ఓటింగ్. చాలామంది తమకు ఎవరికి నచ్చకపోవడం వల్ల తమకు ఎవరు నచ్చకపోవడం వల్ల ఓటు వేయడానికి వెళ్ళరు. NOTA ఉంటే అదేదో వెళ్ళి వాళ్ళ ఓటుని వాళ్ళు పూర్తి చేసుకుంటారు. లేకపోతే ఆ మిగిలిపోయిన ఓట్లు చాలా సందర్భాల్లో ఈ ఫేక్ ఓట్స్, ఫాల్స్ ఓటింగ్, వేరే వాళ్ళు ఈ వ్యక్తి పేరు చెప్పి ఓటేసే అవకాశం ఉంది. కాబట్టి NOTA యూజ్ చేసుకోవడం వల్ల దొంగ ఓట్లు తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
మ్యామ్, ప్రతి కాయిన్కి టూ సైడ్స్ ఉన్నట్టే అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. అలాగే నోటాకి అడ్వాంటేజెస్ బాగానే కనిపిస్తున్నాయి. అదర్ సైడ్ ఆఫ్ the కాయిన్లో disadvantages ఏమైనా ఉన్నాయా?
నోటాలో డిసడ్వాంటేజెస్ అంటూ పెద్దగా లేనప్పటికీ కొన్ని సందర్భాల్లో తటస్థంగా ఉన్న వ్యక్తి అభ్యర్థికి ఓటేయకుండా నోటాకు ఓటేసేసి చాలాసార్లు ఓట్లు చీల్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా తమ యొక్క నిరసన తెలియజేయడానికి రకరకాల కుల వర్గాలు కానీ, ప్రొఫెషనల్ గ్రూప్స్ కానీ నోటాని ఒక ఆయుధంగా వాడుకునే అవకాశం ఉంటుంది. ఇవి తప్పితే నోటాలో పెద్దగా డిసడ్వాంటేజెస్ అనేవి లేవు.
Ma'am, one final question. NOTA అనేది అంటే is NOTA good for electoral democracy?
తప్పకుండా, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు, వాళ్ళ తీర్పు శిలాశాసనం. చాలా సందర్భాల్లో ప్రజలు వాళ్ళ తీర్పు పరిపాలకుల దాకా వెళ్ళట్లేదు అనుకుంటారు. వాళ్ళ యొక్క నిరసన తెలియజేయడానికి ఇది ఒక మార్గం, వాళ్ళ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇది ఒక మార్గం. ఎందుకంటే ఇండియాలో చాలా సందర్భాల్లో ఓటింగ్ శాతం యాభై శాతం, అరవై శాతం, అరవై శాతం మించదు. NOTA వల్ల ఇది ఎనభై తొంభై శాతానికి వెళ్తే దీనిలో ప్రజలు పరిపాలన పట్ల అవగాహన కొంతమంది తెలుస్తూ ఉంటుంది. మరియు వాళ్ళ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవడం వల్ల ప్రజలకు కూడా కొంత నిబద్ధత ఏర్పడుతుంది. కాబట్టి NOTA ఖచ్చితంగా ఎలక్టోరల్ డెమోక్రసీలో కొత్త పుంతాన్ని మనం చెప్పుకోవచ్చు.
చివరగా NOTA గురించి ఒక్క మాటలో చెప్పాలంటే?
NOTA గురించి ఒక మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్క పౌరుడు రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి, ఎవరికైతే ఓటు పట్ల విముఖత ఉందో వారు కూడా వెళ్ళి అది తెలియజేయడానికి ఒక మార్గం. అండ్ ఇక్కడ ఇంకొకటి తెలియాల్సి ఉంది, NOTA అనేది ప్రత్యక్ష ఎన్నికల్లో మాత్రమే, రాజ్యసభల ఎన్నికల్లో ఇలాంటి వాటిలో NOTA ఉండదు. మొన్న ఆగస్టు రెండు వేల పద్దెనిమిదిన సుప్రీంకోర్టు చెప్పింది రాజ్యసభ ఎన్నికల్లో NOTA ఉండదని. కాబట్టి ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రజలే ప్రభువులు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఓటు హక్కు వినియోగించి వాళ్ళకి ఎవరైనా నచ్చకపోతే ఖచ్చితంగా NOTA వినియోగిస్తే దానివల్ల రాబోయే తరానికి సరైన ప్రజాస్వామ్యాన్ని మనం అందించ అందించ అందివ్వగలమని నేను అనుకుంటున్నాను.
Thank you ma'am, thank you so much for your valuable information.